మీ పూజ గది ఇలా ఉంటే పూజ చేసిన ఫలితం ఉంటుంది. పూజ గదిలో దీపారాధన సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు ఇంట్లో పూజ చేయడం వలన ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రంలో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదిని ఎప్పుడు తలుపు వేసి ఉంచాలట. అలా తలుపు లేని వారు ఖచ్చితంగా ఒక కార్టూన్ అయినా ఉపయోగించాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గదిని తెరవాలట. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువులు ఏదో ఒకటి ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర ధనములు ఉంచుతూ ఉంటాం, కానీ అలా ఉంచకూడదు. నిత్య దీపారాధనకు ఆవు నెయ్యి తర్వాత నువ్వుల నూనె ఉత్తమైనది. పూజ గదిలో ఉదయం సాయంత్రం రెండు పూటల తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం పూట దీపం వెలిగించడం విశేషం. పూజ చేసే ముందు తప్పనిసరిగా నుదుటన కుంకుమ బొట్టును ధరించాలి. జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలా అని ఇది మీ భర్తకు కూడా మంచిది కాదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు, దేవుని పటాలు, వస్తువులు పెట్టుకోకూడదు. వీటి వలన పూజతో వచ్చే ఫలితం రాదు. పూజ మందిరంలో వినాయకుని విగ్రహం లేదా ఫోటోను తప్పనిసరిగా ఉంచాలి. ముందుగా వినాయకుడిని ఉంచిన తర్వాతనే మిగతా దేవతలను ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా పూజ గదిలో దేవుని ఫోటోలు ఎదురెదురుగా ఉంచకూడదు. దేవుని గదిలో ఎప్పుడు చీకటి కాకుండా చూసుకోవాలి. దేవుని గదిలో ఎప్పుడు పసుపు, కుంకుమ, అచ్చింతలు ఉండాలట. ఇక అచ్చింతల విషయంలో మంచి బియ్యాన్ని తీసుకోవాలి. విరిగిపోయిన బియ్యాన్ని తీసుకోకూడదు. వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. చాప కానీ వస్త్రము కానీ వేసుకొని దానిని కూర్చొని పూజ కార్యక్రమం నిర్వహించాలి. నైవేద్యంగా తీపి పదార్థం చేసేటప్పుడు చక్కెర కానీ బెల్లం కానీ ఎక్కువగా ఉంటే ఉపయోగించుకోవడం మంచిదట. ప్రతిరోజు దేవుడిని అలంకరించుకున్న పూలు, వత్తులు వంటి వాటిని ఎక్కడ పడితే అక్కడ చెత్తబుట్టలో వేయకుండా వాటిని అన్నిటికీ ఒక కవర్లో పెట్టుకొని 4-5 రోజులకు లేదా ఒక వారం తర్వాత వాటిని ప్రవహించే నీరులో కలపడం మంచిది. మీకు సంతోషం, అదృశ్యం కలగాలంటే పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపు ఉండాలి. అదే సమయంలో దక్షిణ ముఖంగా ఎప్పుడు కూడా పూజ చేయకూడదు. దీని వలన అశుభ ఫలితాలు రావచ్చు. నరదిష్టి ఇంటి వైపు రాకుండా ఉండటానికి మన పూజ గదిలో ఆంజనేయ స్వామి ఫోటో ఉంచుకోవాలి. మరో ముఖ్య విషయం ఏమిటంటే పూజ గదికి ఎటువైపున కూడా ఆనుకొని బాత్రూమ్ ఉండకూడదు. ప్రతిరోజు ఇంట్లో తమ కులదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి.
పూజ గదిలో దేవత విగ్రహాలు 6 ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దవిగా ఉండరాదు. వాస్తు ప్రకారం దేవతామూర్తుల విగ్రహాలను ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. శివుడికి వెలగపండు సమర్పిస్తే చాలా మంచిది. ఇలా సమర్పించడం వలన మనకు దీర్ఘాయువు కలుగుతుంది. ఇంట్లో ఒకే చోట 2 శివాలయం కావాలని ఉంచకూడదు వాస్తుశాస్త్రం చెప్పబడింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.